భారత ప్రభుత్వం వెంటనే పాకిస్తాన్ ఉగ్రవాదులను తుదముట్టించాలి- భారత్ సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసిఎస్ రాజు. జగిత్యాల జిల్లా కేంద్రంలో భారత్ సురక్షా సమితి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పహల్గాంలో ఉగ్రవాదుల దాడులను ఖండిస్తూ మరణించిన హిందువులకు ఒక నిమిషం మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏసిఎస్ రాజు, పుప్పాల సత్యనారాయణ, చిట్ల గంగాధర్, అక్కినపల్లి కాశీనాథం మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో హిందూ పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు రెచ్చిపోయి అనంతనాగ్ జిల్లా పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని చేయగా దాదాపు 27 మంది హిందూ పర్యాటకులు మరణించగా మరికొందరు గాయాలకు లోనయ్యారని అన్నారు. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి పునరావృతం కాకుండా ప్రధాని నరేంద్ర మోడీ వెంటనే పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి ఉగ్రవాదులను అంతం చేయాలని కోరారు.
సురక్షా సమితి. భారత్ సురక్షా సమితి. భారత్ సురక్షా సమితి.
ఈరోజు భారత సురక్ష సమితి జగిత్యాల జిల్లా శాఖ తరఫున ముందుగా పహల్గాంలోని బైసరన్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడులను ఖండిస్తూ, ఆ ఉగ్రవాద దాడి లోపల అమరులైనటువంటి 26 మంది ఆత్మలకు శాంతి చేకూరాలని, గాయపడినటువంటి వాళ్ళందరూ కూడా త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ, ఇదే తగినటువంటి సమయము కాబట్టి పాకిస్తాన్ మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ప్రధానమంత్రికి భారత సురక్ష సమితి జిల్లా శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. సో మనము చూసినట్టయితే, మనము ఇక్కడ దేశంలో కూడా అంతర్గతంగా విషయానికి వచ్చినట్టయితే, మనము కులం అంటూ ప్రాంతీయ పరమైనటువంటి భేదాలని పాటిస్తూ, కులపరమైన వ్యత్యాసాలని పాటిస్తూ, భాషపరమైన వ్యత్యాసాలని పాటిస్తూ మనలో కూడా మనమే ఒక తగాదాలతో మనం బతుకుతుంటున్నాం. కానీ విదేశ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారతదేశంలోకి వచ్చి మనల్ని కేవలము హిందువులా కాదా అనేటువంటి పేరు మీదుగానే, హిందువులు అనేటువంటి పేరు మీదుగానే మనల్ని వాళ్ళు చంపడం అనేటువంటి జరుగుతుంది. అక్కడ కులం అనేటువంటిది కానీ, భాష అనేటువంటిది కానీ, ప్రాంతీయపరమైనటువంటి చూడకుండా ఒక హిందువులు అనేటువంటి పేరు మీదుగానే వాళ్ళని మన మీద హత్యలకు పాల్పడడం, హత్యలు చేయడం అనేటువంటి, చంపివేయడం అనేది జరుగుతుంది. దీన్ని అందరూ కూడా, ముఖ్యంగా హిందువులందరూ కూడా ఒకసారి విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. హిందువులందరూ కూడా ఎలాంటి వ్యత్యాసాలు లేకుండా ఒక రాజకీయ శక్తిగా, ఒక ఓటు బ్యాంకుగా మారాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి దాన్ని గమనించాలా. ఒక సంఘటితంగా ఉన్నప్పుడే, హిందువులందరూ కూడా ఒక సంఘటితంగా ఉన్నప్పుడే హిందువుల యొక్క మనుగడ అనేటువంటిది ఉంటుందనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. సో కాబట్టి భారతావనంతా కూడా, ప్రపంచంలో కూడా ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఎదురు చూసేది ఏంటంటే, ఎట్లయినా సరే పాకిస్తాన్ మీద, దాని మీద తగిన చర్యలు తీసుకోవాలి, ఒక గుణపాఠం అనేటువంటి దానికి చెప్పాలా, మళ్ళీ ఒకసారి భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా చర్యలు అనేటువంటి ఉండాలి అనేటటువంటిది మొత్తం భరతావని అంతా కూడా ముక్తకంఠంతో ఆశిస్తున్నటువంటి విషయం. సో కాబట్టి మరొకసారి మేము భారత సురక్ష సమితి తరఫున విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారికి ఎట్టి పరిస్థితుల్లో పడ్డ దానికి తగిన గుణపాఠం చేయాలి, నేర్పించాలా, దానికి మరొకసారి మన రుచి, భారతదేశం యొక్క రుచి ఏంటో చూపించాలా, దానికి తప్పనిసరిగా దానికి ప్రతీకార చర్యలు అనేటువంటివి ఉండాలి ఈ పహల్గామ్ సంఘటనకు అని చెప్పి ఆశిస్తున్నాం.
జరిగిన సంఘటన ఉందో అది ప్రపంచాన్ని నివ్వెరపరిచింది, ప్రపంచం యొక్క మానవత్వాన్ని మంటగలిపింది. యొక్క ఏదైతే పహల్గాంలో విహారయాత్రకు బయలుదేరినటువంటి భారతదేశంలో అనేక దేశాల నుంచి, ఇజ్రాయెల్ నుంచి, అలాగే ఇతర దేశాల నుంచి అక్కడికి విహారయాత్రకు ఈ యొక్క భూతల స్వర్గం అనుకునే కాశ్మీర్లో ఈ యొక్క సేద తీరుదామని ఈ యొక్క విహారయాత్రకు వచ్చినటువంటి అమాయకులైనటువంటి హిందువుల్ని మాత్రమే టార్గెట్ చేసి ఈ యొక్క పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఈ యొక్క కాల్చి చంపటం ఏదైతే ఉందో అది ప్రపంచమంతా గ్రహిస్తుంది. అలాగే భారతదేశంలో స్వాతంత్ర్య అనంతరం ఈ యొక్క పాకిస్తాన్ పక్కలో బల్యమై మన మీద విషం చమ్ముతూనే ఉన్నది. కనుక ఆ దేశం నిరంతరం నిర్విరామంగా మనతోటి కయ్యానికి కాలు దువ్వుతూ అనేక రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతూ ఈ యొక్క లుంబిని పార్కులో కానీ, ఈ యొక్క బాంబే తాజ్ హోటల్లో కానీ, ఇటీవల జరిగినటువంటి ఈ యొక్క ఈ యొక్క కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన ఈ యొక్క ప్రపంచాన్ని అంతా నివ్వెరపరిచింది. ఇది చివరి అవకాశంగానే మనం పాకిస్తాన్కి ఇవ్వాలి. ఇప్పుడు మాత్రమే మనం ఈ యొక్క పాకిస్తాన్ పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని పాకిస్తాన్ ప్రపంచ పటంలో లేకుండా చేయాలి. అప్పుడు మాత్రమే ఈ యొక్క దేశానికి, ఈ యొక్క భారత్ యొక్క ముందడుగుకు, భారత్ ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిర్మాణం కావాలంటే మరి పాకిస్తాన్ పొరుగున ఉన్నటువంటి ఈ యొక్క విషసర్పాన్ని నలిపేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక దాన్ని మనం ఈ రోజుల్లో మనమందరం ముక్తకంఠంతో భారతీయులంతా ఐకమత్యంగా ఉండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో ఈ యొక్క పాకిస్తాన్ యొక్క ప్రపంచ పటంలో లేకుండా చేసినప్పుడే ఈ యొక్క అమరులైనటువంటి ప్రజలకి, అమరులైనటువంటి సైనికులకి మనం నిజమైన శ్రద్ధాంజలి ఘటిస్తాం. ఈ యొక్క భారత్ సురక్షా సమితి జగిత్యాల ఈ యొక్క సంఘటనను తీవ్రంగా ఖండిస్తుంది.
ఈ పాకిస్తాన్లో ఉగ్రవాదులను ప్రేరేపించుకుంటూ వాళ్లకు అన్ని రకాల సౌకర్యాలు, శిక్షణలు ఇచ్చుకుంటూ వాడు లష్కర్ తోయిబా అధ్యక్షుడు హఫీజ్ సయ్యద్ అటువంటి ఒక దుర్మార్గుడు ఈరోజు అనవసరమైనటువంటి ఒక ప్రేరణ మాట్లాడడం, అది భారత జాతి కూడా దాని మీద గర్వించి స్పందించడం జరిగింది. మరి మన డైనమిక్ యంగ్ నరేంద్ర మోడీ గారు తను తీసుకున్నటువంటి ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలు కూడా ఒక్కొక్కరికి నర నరాన పౌరుషం రగులుతుంది. 140 కోట్ల మంది ఈరోజు మోడీ గారు ఒక పిలిపిస్తే 140 కోట్ల మంది కలిసి ఒక్కసారి మూత్రం పోతే ఆ మూత్రంలో పాకిస్తాన్ నా కొడుకులు మొత్తం మొత్తం పరారైపోతాడు. వాడట నరేంద్ర మోడీని చంపేస్తారట, సింధు నదులను ఆపితే రక్తమవుతట. వాడు ఒక్కసారి మనం కవ్వించినట్టయితే, మనం ఒక్కసారి ధైర్యంగా ముందుకు అందరం కలిసి పోయినట్టయితే మనం పోసే మూత్రంలో కొట్టుకొని పోతారు. పాకిస్తాన్ అనేది ప్రపంచ పటం నుంచి అడ్రస్ అయి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా అటువంటి ద్రోహులను ఎక్కడున్నా ఇప్పుడు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. పాకిస్తాన్ సంబంధించినటువంటి వాడు భారతదేశంలో ఏ మూల ఉన్నా కానీ జల్లెడబట్టి జల్లెడబట్టి వాళ్ళందరినీ పంపించడం జరుగుతుంది. మరి ఇలాంటి చర్యలు భవిష్యత్తులో లేకుండా అత్యంత కఠినమైన నిర్ణయం తీసుకున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మరి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా పార్టీలకు అతీతంగా వాళ్ళందరూ కూడా ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మరి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయానికి సంపూర్ణ మద్దతును ప్రకటించినారు. కాబట్టి మరి.